Hi friends, welcome back to my channel. నేను మీ గాయత్రినండి. ఈరోజు చేయబోతున్నాను carrot హల్వా అండి. దానికి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? ఒక బౌల్ తీసుకోండి, ఒక గిన్నె తీసుకోండి. ఒక గిన్నెలోకి 4-5 రూపీస్వి నెయ్యి ప్యాకెట్లు వేస్తున్నానండి. అలాగ వేడయ్యాక నేను అలాగ వేడయ్యేంత వరకు ఉండండి. వేడైనిచ్చి క్యారెట్ తురుము హాఫ్ కేజీ తీసుకుంటున్నానండి. నేను హాఫ్ కేజీ క్యారెట్ తురుము వేసి అలాగ ఒక 10 సెకండ్స్ వేయించండి. అలాగ పచ్చి వాసన పోయేంత వరకు వేయించండి. అలాగ వేయిస్తున్నాం కదా, అలాగ బాగా వేయించుకోవాలండి. లేదంటే పచ్చివాసన వస్తుంది carrot హల్వా తినేటప్పుడు. అలాగ నెయ్యిలో 10 మినిట్స్ వేయించాలండి. అలాగా వేయిస్తున్నాను చూడండి. అలాగ వేయించుకున్న తర్వాత నేను 2 పాల ప్యాకెట్లు 10 రూపీస్వి తీసుకుంటున్నానండి. అవి వాటర్ లేకుండా కాగబెట్టుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు క్యారెట్లోకి వేయాలండి. అలాగ నేను గట్టి పాలే వేస్తున్నాను, నీళ్ళు వేయకూడదండి. ఒకవేళ తక్కువ ఉంటే కొన్ని వాటర్ కూడా వేయొచ్చు. అలాగ ఉడకనివ్వాలండి ఒక 10 సెకండ్స్. అలాగ మెత్తగా అయింది కదా, మెదుపుకుంటున్నాను. ఇప్పుడు షుగర్ వచ్చి నేను కాల్ కేజీ తీసుకుంటున్నాను, కొద్దిగా ఎక్కువే తీసుకుంటున్నాను. మీకు స్వీట్కి తగినంత వేసుకోండి. ఇలాగా షుగర్ సిరప్ అంతా స్ప్రెడ్ అలాగ క్యారెట్లో ఉడుకుతుంది కదా, ఒక 15 మినిట్స్ ఉడకనివ్వండి. ఉడికితే దాంట్లో అంతా దగ్గర పడుతుందండి సిరప్ అంతా. అలాగా ఉడకనివ్వాలి బాగా. నేను ఉడకనిస్తున్నాను చూడండి. అలాగ ఉడకనిచ్చినంటే నాకు 15 మినిట్స్ పట్టిందండి. ఇలా ఇంకా కొద్దిగా ఉంది షుగర్ సిరప్, ఇప్పుడు దగ్గర పడిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. అంతా సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం కదా. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.